ఆత్మీయులకు వందనాలు. ఈరోజు భారతీయుడుగా జన్మించి, భారతీయుడుగా జీవించి, భారతీయుడుగా తనువు చాలించి, భారతీయుడుగా మన గుండెల్లో నిలిచి ఉన్న మహోన్నత మానవుడు గురించి తెలుసుకుందాం. మతం, కులం, వర్గం, వర్ణం, ప్రాంతాలు, భాషలతో సంబంధం లేకుండా మనిషిలో దేవుడిని చూస్తూ, ప్రేమిస్తూ, తను తరిస్తూ, కోట్లాది మానవులను తరింపచేసి ఆత్మీయంగా ఇప్పటికీ ప్రేరణగా నిలిచిన రామకృష్ణ మఠం మరియు మిషన్లకు 13వ సర్వాధ్యక్షులుగా సేవలందించిన స్వామి రంగనాథానందజీ మహారాజ్ గారి ఆరాధనా దినోత్సవం నేడు. స్వామి రంగనాథానందను ప్రేమించి పూజించిన అసంఖ్యాక భక్తుల్లో కొద్దిమంది ప్రముఖులు ఇండోనేషియా అధ్యక్షుడు doctor Sukarno, Dalai Lama, doctor Sarvepalli Radhakrishnan, Pandit Jawaharlal Nehru, Shrimati Indira Gandhi, doctor Manmohan Singh, I.K. Gujral, L.K. Advani, Shrimati M Subbulakshmi, doctor Kapila Vatsyayan, MM Govind Gopal Mukhopadhyay, Amirthalingam Sinnathamby, Pandit Ravishankar, Bishop Michael L Fitzgerald, doctor CV Raman, PC Alexander. ఇలా చెప్పుకుంటూ పోతే ఎందరో మహానుభావులు ఆయన్ని మహాత్ముడుగా సేవించారు. రంగనాథానంద భగవాన్ శ్రీరామకృష్ణులు, దివ్యజనని శారదామాత, స్వామి వివేకానందుల కృపామృతాన్ని ప్రపంచానికి అందించడానికి సాధువుగా, జ్ఞానిగా మరియు సేవకునిగా పనిచేశాడు. వారు 50కి పైగా భారతీయ సంస్కృతి, సంస్కార, సంప్రదాయ, చారిత్రక వైభవాలను చాటి చెప్పే విధంగా అద్భుతమైన పుస్తకాలు రచించి మనకు అందించారు. కోట్లాది మంది వివిధ భాషల్లో అనువాదం జరిగిన ఆ పుస్తకాల నుంచి ప్రేరణ పొందుతూనే ఉన్నారు, ఉంటారు. అటువంటి వారిలో నేను కూడా ఒకణ్ణని చెప్పడానికి గర్విస్తున్నాను. స్వామి రంగనాథానందజీ 1908 డిసెంబర్ 15న కేరళలోని త్రిచూర్ సమీపంలోని త్రిక్కూర్ గ్రామంలో జన్మించారు. వారి సన్యాస పూర్వనామం శంకరన్ కుట్టి. తల్లిదండ్రులు నీలకంఠ శాస్త్రి మరియు లక్ష్మీకుట్టి అమ్మాళ్. యువ శంకరన్ శ్రీ రామకృష్ణ మరియు స్వామి వివేకానంద రచనల నుండి లోతైన ప్రేరణను పొందారు. తత్ఫలితంగా 1926లో మైసూర్ సెంటర్లో సేవకుడుగా చేరారు. మైసూర్ సెంటర్ మరియు బెంగళూరు సెంటర్లో ఒక దశాబ్దానికి పైగా స్వామి సిద్ధేశ్వరానంద ఆధ్వర్యంలో పనిచేశారు. స్వామి శివానంద వారికి 30 జూన్ 1926న ఆధ్యాత్మిక దీక్షను ఇచ్చారు. శంకరన్ తన బ్రహ్మచర్య ప్రమాణాలను 23 మార్చి 1929న, సన్యాసాన్ని 23 జనవరి 1933న స్వామి శివానంద మహారాజు నుంచి స్వీకరించారు. స్వామి రంగనాథానంద గారు సేవను జీవన విధానంగా, వేదాంతాన్ని జీవిత శాస్త్రంగా నొక్కి చెప్పడమే కాదు, ఆచరణలో చూపిన ధీశాలి. వారి వ్యక్తిత్వం సరళత, మానవత్వం పట్ల ప్రగాఢమైన ప్రేమ మరియు అందరిలో దేవుడిని చూచే సమానత్వం అనే దృక్పథంతో సాగింది. వక్తృత్వ నైపుణ్యాలు మరియు మేధోపరమైన వారి పరిమళం తోటి వారిలో ఆధ్యాత్మికతను నాడు మేల్కొల్పినాయి, నేడు మేల్కొల్పుతూనే ఉన్నాయి. మానవ సేవలో అలసిన స్వామి రంగనాథానంద గారు సోమవారం 25 ఏప్రిల్ 2005న తమ పర్యటన ముగించారు. ఒక్క మాట, స్వామి రంగనాథానంద గారు 2000లో పద్మవిభూషణ్ అవార్డుకు ఎంపిక చేయబడ్డారు భారత ప్రభుత్వం చేత. కానీ రామకృష్ణ సంఘానికి తనను పూర్తిగా అంకితం చేసుకున్న నిజమైన సాధువు కాబట్టి ఆ అవార్డు వ్యక్తిగత హోదాలో లభిస్తుంది కాబట్టి అది రామకృష్ణ మిషన్కి ఇవ్వడానికి వీలు పడదు కాబట్టి రామకృష్ణ మిషన్ యొక్క కృప లేకపోతే ఈ గుర్తింపు తనకు వచ్చేది కాదు కాబట్టి సంస్థకి లేనటువంటి సౌలభ్యం వ్యక్తిగా తనకు అవసరం లేదని తిరస్కరించిన సరళ పావన సన్యాసి. దురదృష్టవశాత్తు అవార్డుల కోసం, పేరు ప్రతిష్టల కోసం సేవా ముసుగులో మత మార్పిడి చేస్తూ బతికిన వారికి ఎక్కువ ప్రచారం జరుగుతూ ఉంది. అయితే ఏది ఏమైనా భారతమాత ముద్దు బిడ్డగా ఆ పరమ పూజ్య స్వామి రంగనాథానందజీ మహారాజు గారి దివ్య పాదపద్మాలకు నమస్కరిస్తూ వారి అమృత సమానమైన పుస్తకాలను చదవడం ద్వారా మనం కూడా అమృతత్వాన్ని పొందుతాం. కాబట్టి మనం ఎన్నో వస్తువులు పోగు చేసుకుంటున్నాం.
వాటిలో విషయ సుఖాలకు దూరంగా విషయము ఉన్నటువంటి విలువైన స్వామి రంగనాథానంద మహారాజ్ గారి దివ్య పుస్తకాలను కొనుగోలు చేద్దాం, చదువుదాం, చదివిద్దాం. ఆ తరువాత జీవితంలో మార్పులని, అంటే మంచి మార్పులని ఆస్వాదిద్దాం. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.